జేఆర్సీఎం అందరికీ. ఈరోజు నేను మీ ముందుకు రావడం జరుగుతుంది. మన కంపెనీకి సంబంధిత ఎవ్రీ మంత్ చాలా కీలకంగా స్టెప్ తీసుకోవడం జరిగింది. ఒకటో తారీఖు నుండి పదో తారీఖు లోపు, ఈ ఒకటి నుండి పదో తారీఖు లోపల దీనికి సంబంధిత కెరియర్ గురించి మనం డిస్కస్ చేయాలంటే ఫస్ట్ డైమండ్ క్లబ్ అనేది కంప్లీట్ చేయాలి. ఈ డైమండ్ క్లబ్ అనేది ఒకటో తారీఖు నుండి పదో తారీఖు మధ్యలోనే ఉంటుంది. ఈ ఒకటి నుండి పదో తారీఖు మధ్యలో మీరు రెగ్యులర్గా పన్నెండు నెలలు చేసినట్టు ఉంటే మీకు అక్కడ రాజస్థాన్ బిల్వారా కంపెనీ చూడడానికి అవకాశం ఉంటుంది. అక్కడ ఒక సర్టిఫికేట్ పొందే అవకాశాలు ఉంటుంది, ట్రైనింగ్ పొందే అవకాశాలు ఉంటాయి. ఇవన్నిటికి ఒక బేస్ ఏమైనా ఉందా అంటే డైమండ్ క్లబ్ చాలా కీలకమైనది. మరి ఇటువంటి డైమండ్ క్లబ్ గురించి నేనైతే చేసుకున్నాను, మీరు కూడా చేసుకోండి. అగర్ ఫ్యూచర్లో ఆర్సెంలో సక్సెస్ కావాలంటే చాలా కీలకంగా ఉంది డైమండ్ క్లబ్స్. కాబట్టి మీరు ప్లస్ మీ టీం ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు లాస్ట్ డేట్ ఉంది కాబట్టి ఇది ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోండి. మీరు డైమండ్ క్లబ్ నుండి రేపు డైమండ్ కూడా పోనీకి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎందుకు డైమండ్ క్లబ్ అనేది పేరు పెట్టడం జరిగిందంటే ప్రతి ఒక్క వ్యక్తికి ఒక డ్రీమ్స్ ఉంటుంది, నేను డైమండ్ కావాలనేది. మరి డైమండ్ కావాలన్నప్పుడు మనం ఫస్ట్ బేస్ ఏముంది, డైమండ్ క్లబ్ చేయాలి. మరి మీరు ఏ రోజు డైమండ్ క్లబ్ చేయడం స్టార్ట్ చేస్తారో రేపు మీకు చూసి మీ టీం కూడా చేయడం స్టార్ట్ చేస్తుంది. మరి డైమండ్ క్లబ్ చేసే వలన మీ ఇంటి దగ్గర ఒక పదివేల రూపాయల ప్రోడక్ట్ ఉంటుంది. ఈ పదివేల రూపాయల ప్రోడక్ట్ కూడా మీరు ఒకటి నుండి పదో తారీఖు లోపల తీసుకున్నట్టు ఉంటే మీరు పదకొండో తారీఖు నుండి ముప్పై తారీఖు లోపల మీరు రిటైలింగ్ అండ్ మీకు తెలిసిన వాళ్ళకు ఈ ప్రోడక్ట్ ఇలా ఉంది చెప్పడానికి మీ ఇంట్లో డిస్ప్లే వాళ్ళనేది కనిపించడం జరుగుతుంది. ఇప్పుడు మేము కూడా చూడండి, సేమ్ ఇవన్నీ ప్రోడక్ట్ ఏమున్నాయో ఈ టోటల్గా ఎనీ ప్రోడక్ట్స్ మేము ఒకటి నుండి పదో తారీఖు లోపలనే తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి మేమందరం కూడా అలా చేయడం ద్వారా మేము రెగ్యులర్గా డైమండ్ క్లబ్ చేస్తాము. డైమండ్ క్లబ్ నుంచి సూపర్ డైమండ్ క్లబ్ చేస్తాం. సూపర్ డైమండ్ క్లబ్ నుండి కూడా స్టార్ డైమండ్ క్లబ్ కూడా చేస్తాం. మరి స్టార్ డైమండ్ క్లబ్ వరకు ఎలా వెళ్తున్నాం మేము? ఫస్ట్ మేము ఒకటి నుండి పదో తారీఖు లోపల డైమండ్ క్లబ్ కంప్లీట్ చేసుకోనికి ఐదు వేల పీవీ అవసరం. పదకొండో తారీఖు నుండి ముప్పై తారీఖు లోపల కూడా సూపర్ డైమండ్ క్లబ్ చేసుకోవచ్చు. పదకొండో తారీఖు నుండి ముప్పై తారీఖు వరకు స్టార్ డైమండ్ క్లబ్ చేసుకోవచ్చు. సూపర్ డైమండ్ క్లబ్ కావాల్సింది పదివేల పీవీ, స్టార్ డైమండ్ కావాల్సిన పీవీ ఇరవై ఐదు వేల పీవీ. మరి ఇలా ప్రతి ఒక్కరికి కూడా మీకు అవకాశం.